యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామంలో ధన్వంతరి క్షేత్రం గోశాలలో ప్రతి నెల అమావాస్య రోజు అందరికీ ఆరోగ్య ప్రదాతగా కాలసర్పదోషం, కుజదోషం, బాలారిష్ట దోషం, నవగ్రహ దోషం మొదలగు దోషాలు తొలగిపోవడానికి ప్రత్యేక పూజలు, ధన్వంతరి హోమాలు నిర్వహిస్తారు. ధన్వంతరి ఆలయంలో ప్రతి నెల అమావాస్య రోజున ఈ ఆలయంలో అన్నదానం ఏర్పాటు చేస్తారు. యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామంలో ధన్వంతరి క్షేత్రం గోశాలలో ప్రతి నెల అమావాస్య రోజు అందరికీ ఆరోగ్య ప్రదాతగా కాలసర్పదోషం, కుజదోషం, బాలారిష్ట దోషం, కుజదోషం, నవగ్రహ దోషం మొదలగు దోషాలు తొలగిపోవడానికి ప్రత్యేక పూజలు, ధన్వంతరి హోమాలు నిర్వహిస్తారు. ధన్వంతరి ఆలయంలో ప్రతి నెల అమావాస్య రోజున ఈ ఆలయంలో అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగా ప్రత్యేకంగా గురువారం రోజు కార్తీక అమావాస్య పురస్కరించుకొని ధన్వంతరి క్షేత్రంలో భక్తుల సహకారంతో వన మహోత్సవం, వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే ప్రతిరోజు భక్తులు శ్రీ ధన్వంతరి ఆలయానికి విచ్చేసి ఇక్కడ జరిగే మూలమంత్ర హోమంలో పాల్గొని మీకు పట్టిన దోషాలు నివారించుకోవాలని తెలిపారు. ఆలయ అర్చకుడు కాటూరి మాధవి శ్రీనివాసాచార్యులు ఈ ఆలయంలో కాలసర్ప దోషాలు కూడా నివారిస్తారు. అంతేకాకుండా ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన వృక్షాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన పూజలు కూడా జరిపిస్తారు. అలాగే గిరి ఆవులు కూడా ఈ క్షేత్రంలో ఉన్నాయి. ఈ ఆవుల వద్ద ఒక నిమిషం ఉన్నట్లయితే మనకు ఆరోగ్యం చేకూరుతుందని సెలవిచ్చారు కాటూరి మాధవి శ్రీనివాసాచార్యులు. అందరూ ఈ ఆలయాన్ని సందర్శించి మీరు కోరుకున్న కోరికలు తీర్చుకోవాలని అన్నారు ధన్వంతరి క్షేత్ర అర్చకుడు శ్రీనివాసాచార్యులు.
ఆ తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి
అందరినీ చేసిన.
ధైర్యలక్ష్మీ దేవతాయ స్వాహ, ధైర్యలక్ష్మీ దేవతాయ నమః. ధైర్యలక్ష్మి వారు వచ్చిన తర్వాత గజలక్ష్మి వారు పిలుస్తున్నాం మనం. గజలక్ష్మి అమ్మవారు వస్తే తరిగిపోని సంపద. ఒకసారి సంపద వస్తే ఇప్పుడు పెరగాలే కానీ తరగకూడదు. సంపద ఎప్పుడు మీ ఇంట్లో పెరుగుతూనే ఉండాలని గజలక్ష్మి వారు పిలుస్తూ ఉండండి. జయ పరిపాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్య పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం పాలయ మాం పాలయ మాం పరిపాలయ మాం పరపాలయ పరిపాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన అమిని విజయలక్ష్మి సద పాలయ మాం పాలయ మాం తల్లి పాలయ మాం అమ్మ పాలయ పరిపాలయ మాం విజయలక్ష్మి సదా పాలయ మాం. మలహారి కామిత ఫలప్రద అస్తయుతే జయ జయ హే మధుసూదన అమిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం పాలయ మాం తల్లి పాలయ అమ్మ. ఆరు కాలం పసుపు ఉండాలి, నుదుట తిలకం ఉండాలి, మెడ నిండా ఆభరణాలు ఉండాలి, తల్లో పూలు ఉండాలి.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా తదో విశ్వం వ్యాక్రామదు సాగణానశనీయవి తస్మాత్ విరాడజాయత విరాజో.
ఓం నమో భగవతే ధన్వంతరాయ నమః. సైదాపురం గ్రామంలో యాదా యాదగిరిగుట్టకు దగ్గరలో సైదాపురం అనే గ్రామం ఉంది. గ్రామంలో telangana మొట్టమొదటి టెంపుల్ టెంపుల్ ధన్వంతరి స్వామి దేవాలయం. ఇది కలశాకారంలో చెంబులాగా ఉంటుంది దేవాలయం. ఈ దేవాలయంలో ధన్వంతరి స్వామి వారు అందరికీ ఆరోగ్య ప్రదాతగా పాలసముద్రంలో నుంచి ఉద్భవించిన స్వామివారు ఈ రోజు ఇక్కడ సంవత్సరంన్నరైంది మనం ఇది దేవాలయం ప్రారంభమై. అప్పటి నుండి ఇప్పుడు ప్రతి నెల అమావాస్య రోజున కాలసర్ప దోషము, కుజదోషము, బాలారిష్ట దోషము, పితృదోషము, నరదృష్టి దోషము, నవగ్రహ దోషం తొలగిపోవడం కోసము ప్రతి అమావాస్య రోజు ఇక్కడ చాలా వైభవంగా వీటికి సంబంధించిన మూలమంత్ర హోమాలు, ధన్వంతరి హోమం చాలా వైభవంగా జరుగుతుంది. హోమం అనంతరికి అందరికీ కూడా విందు భోజన ఏర్పాట్లు కూడా ప్రతి అమావాస్య రోజు చేస్తూ ఉన్నాం. ఈసారి ఇది కార్తీక అమావాస్య. ఈ కార్తీక అమావాస్యను పురస్కరించుకొని అందరికీ కార్తీక వనభోజనం ఏర్పాటు చేశాం భక్తుల సహాయ సహకారంతో. కనుక ఈ ధన్వంతరి దేవాలయానికి అందరూ కూడా ప్రతి నిత్యము వేంచేసి, మన దగ్గరలో యాదగిరిగుట్ట దగ్గరలో ఉంది ధన్వంతరి దేవాలయం కనుక అందరూ కూడా ధన్వంతరి దేవాలయానికి వేంచేసి మీకు ఉండేటువంటి సమస్తమైనటువంటి దోషాలు తొలగింపజేసుకొని ఈ ధన్వంతరి స్వామివారి మూలమంత్ర హోమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలని మేము కోరుతున్నాము. అలాగే ఇక్కడ నక్షత్ర వృక్షాలు ఉన్నాయి, ఇరవై ఏడు నక్షత్రం చెట్లు సంబంధించిన చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు కనుక మనం ప్రదక్షిణం చేసుకుంటే మనకు ఉండేటువంటి నక్షత్ర దోషాలు తొలగిపోతాయి, నవగ్రహ దోషం కూడా తొలగుతుంది, అలాగే కాలసర్ప దోషం కూడా తొలగిపోతుంది. ఆ పక్కన మనకు గోదే గోవులు కూడా ఉన్నాయి, మన గిరి ఆవులు ఉన్నాయి. ఇక్కడ గిరి ఆవులకు మనం నమస్కారం చేసుకున్నాం, గిరి ఆవు దగ్గర మనం ఒక నిమిషం టైం స్పెండ్ చేసినా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. కనుక అందరూ కూడా ధన్వంతరి స్వామి వారి అనుగ్రహాన్ని పొంది మనోవాంఛలు అంటే మనస్సులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోమని మనస్ఫూర్తిగా మీ అందరినీ ప్రార్థన చేస్తున్నాం. మీరు రావాలి.
శెట్టి రాములు మాట్లాడుతున్నాను. ఈ ధన్వంతరి దేవాలయము మన ఇండియాలోనే ఇది సెకండ్ వన్ అనుకుంటాను. తర్వాత ఏంటంటే మన శ్రీనివాస్ కాటూరి శ్రీనివాస్ పంతులు గారి ద్వారా ఈ ధన్వంతరి దేవాలయం ఏర్పడినది. ప్రతి అమావాస్య రోజు నాడు మన హోమం జరుగును. తర్వాత ఏంటంటే ఆరోగ్యాలు కానీ, పిల్లలు లేకుండా ఉన్నా కానీ, తర్వాత ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్ని క్లియర్గా అయిపోతున్నాయి. కాబట్టి ధన్వంతరి దేవాలయంకి అందరూ విచ్చేసి భక్తులు దర్శనం చేసుకొని ఆశీర్వాదం పొంది.
నేను చంద్రశేఖర్, హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ ధన్వంతరి క్షేత్రము మన telangana లోనే ఫస్ట్. ఇక్కడ చాలా వైభవంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి అమావాస్య రోజు హోమం జరుగుతున్నది. చాలా దిగ్విజయంగా చాలా చక్కగా జరుగుతున్నది. మన శ్రీనివాసాచార్య ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతున్నది.
ఆయన నా పేరు అంకిశెట్టి అనిత చంద్రశేఖర్. మే శ్రీనివాసాచారి గారు ఈ ధన్వంతరి హోమాన్ని ఎంతో వైభవంగా చేయిస్తారు. ప్రతి ఒక్కరికి ఆర్థిక అభివృద్ధిని, మా వ్యాపార అభివృద్ధి.